ఇది కాదు, ఇది కాదు పద్ధతి.
లక్షలు లక్షలు వేపించుకున్నప్ప ఈ పద్ధతి అయిపోతుంది కేసు, రేపు అయిపోతుంది కేసు, లక్షలు లక్షలు వేపించుకుని
సీను సార్, సీను మళ్ళీ కూడా దానికి ఏం జరిగింది ఎక్స్ప్లెనేషన్ మేము ఇస్తాము, దాన్ని బట్టి చేసుకోండి.
మేము
అవునులేమ్మా, మీరు చూడరు, మీరు చూడరు.
ఏ దొంగ
అవునవును, మీరు కాదు, మీరు కాదు.
ఇట్లా ఫ్రాడ్ పని చేయొద్దు.
మీకేం తెలుసు అట్లా కాదు, అట్లా అట్లా అట్లా.
ఇట్లా నీ జీవితంలో ఫ్రాడ్ పని చేయొద్దు. ఎవరన్నా అమాయకులు వీళ్ళకి ఇచ్చేయండి రా ఇవి.
ఉండు ఉండు
లాయర్ లాయట్లేదప్ప, ఎన్ని లక్షలు వేయించుకుంటాం మా చేతిలో నింగిల్ ఇంకా ఫోన్లో వేపించుకొని ఈ పద్ధతి అయిపోతుంది, రేపు అయిపోతుంది, ఫోన్లో వేపించుకొని ఈ ముండా కొడుకు ఈ పద్ది ఇద్దరు లాయర్లు పెట్టి మా జమీన్నే వేసుకుంటా ఉన్నాడు. చాలదా మా కష్టం ఇచ్చినామమ్మా ఈ మొగానికే. ఇప్పుడు ఇద్దరు లాయర్లని పెట్టినది వీడే. మా జమీన్ కొట్టేసి ముగ్గురు పంచుకున్నాము. ఈడ 2 కుంటలతో మా జమీను 3.5 ఎకరానప్ప. మా ఎప్పుడు చచ్చిపోయా మాయన్న చచ్చిపోయా మాకే ఆడోళ్ళు మాకేం తెలీదు సార్. మా జమీన్ అట్లే నువ్వు కాపుదారి చేసి వెళ్ళాలని మేము కాకపోతామప్ప. వీడు మగమ్మయ్య ఈ పద్దు అయిపోయా రేపు అయిపోయా అనేసి మాకు
వేరే వాళ్ళకి రాసిచ్చేసినారా?
వీడికి
వేరే వాళ్ళకి రాసిచ్చేసినారా?
వేరే వాళ్ళకి అది మాది కేసు, వాళ్ళకి మాకు కేసు.
అవసరమే లేదు.
500 రూపాయలు ఇచ్చి 5 కోట్లు ఆస్తి
ఆయన ఉన్నాడు చూడే, ఆయన ఇచ్చిండేది.
అయ్యా లేకుండా పోతే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నీకు అది కనిపిస్తుంది ఈరోజు.
ఏమి నువ్వేమన్నా ఎందుకు వెరీ
వెరీ గుడ్.
ఎన్నిసార్లు వస్తుంది మీ ఆఫీస్ దగ్గరికి? ఎన్నిసార్లు వస్తుంది చెప్పు. ఎన్నిసార్లు వస్తున్నారు మీ ఆఫీస్ దగ్గరికి? ఎన్నిసార్లు వస్తుంది? ఎన్నిసార్లు వస్తుంది? సంతోషం కాదు, ఎన్నిసార్లు వస్తుంది?
మీకు ఒక కోటి బాగున్నా
ఏమైంది ఇప్పుడు? ఏమైంది ఇప్పుడు?
నువ్వు వాని దగ్గరకు వచ్చి 500 రూపాయలు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి మీరు 500 ఆయన మాట్లాడలేక నువ్వు మాట్లాడతావు, తెలిసి తెలియకుండా.
ఉండు
న్యాయం న్యాయమే, న్యాయం న్యాయమేలే, న్యాయం న్యాయమే కాదని చెప్పలేదులే.
న్యాయం ఇది ఇది న్యాయమే. ఇప్పుడు నువ్వు చేసింది న్యాయమే కదా. ఏదే నీ అల్లుని అడుగు,
ఏమి ఏమి
కొట్టు మెక్కో కొట్టు, మళ్ళీ నాతో మాట్లాడా. ఎందుకు వచ్చినావురా నాటికి ఎందుకు వచ్చి అగ్రిమెంట్ ఇచ్చినావురా అని అడుగు.
ఏంటికి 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 అయ్యా, ఏం అగ్రిమెంట్ ఏమి ఇచ్చిందా బాబా?
ఎవరు
ఎవరు సైన్
పేపర్లే
ఇచ్చినావు కదా,
చేసిరప్ప అగ్రిమెంట్ కి?
బాబా, అగ్రిమెంట్ లేదు, పేపర్ లేదు.
ఒరిజినల్స్ ఎందుకు ఇచ్చినారు?
నీ లాయర్ ఇచ్చేసిన నీకే?
50 ఒరిజినల్స్ ఉంటే పోవాలండి మీరు.
ఒరిజినల్స్ నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఎట్లా వచ్చా? ఏమి లేకుండా ఏమీ లేకపోతే కోర్టు ఇంజక్షన్ ఎట్లా వస్తుంది?
మేము సైన్ లాయర్ చేసి ఇచ్చినాడు, ఇప్పున్నాడు కదా, ఫస్ట్ ఒకటి చేసి కదా, ఇంకొకటి చేసిందా?
నీలేదు.
కలుపుకున్నా ఉండండి మరి చెప్ప రంచేపు ఉండండి, ఏం మాట్లాడేది రంచేపు మాట్లాడుతా ఉన్నారు ఉండు వాళ్ళు.
నేను చూపిస్తా కదా, నేను చూపిస్తా కదా. కోర్టు
ఒరిజినల్స్ పోయి రెడ్డప్ప, రెడ్ ఒరిజినల్స్ పోయింది. మనం పోయి కంప్లైంట్ ఇస్తామే లేదా భయ్యా?
నువ్వు రెడ్డప్ప అనద్దయా, వాడు అను, నువ్వు అను అట్లను, వాడు రెడ్డిగాడు రావాలా, వాడు ఆనా కొడుకు ఇదంతా చేసింది అంటాడు.
రెడ్డప్ప ఏమన్నా ఉండలే ఉంటే మేము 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 అవంతా ఊరికే క్రియేట్ చేసి మాట్లాడద్దండా అయినా.
ఊరికే ఏడో వీడియో తీసినారు, అది రిటర్న్ చూసుకో.
ఎన్ని ఎన్ని ఎకరాలు మాట్లాడినావో
ఆనా కొడుకు వల్ల ఇదంతా జరిగింది చేసినారు.
వినండమ్మా.
నువ్వెంత పతివర్తగా మారుతాడో అట్లే ఉంటది.
ఓకే.
అయింది.
సార్ అయ్యింది ఆయా పోయింది పోయి ఏమో ఏమో
ఇప్పుడు వాళ్ళు నీ దగ్గరకు వచ్చినారా?
అనా ఇప్పుడు
కూర్చొని మాట్లాడేమో
దగ్గరకు వచ్చి ఏంటి మాట్లాడినారా?
ఒకటి నేనేమన్నాను,
ఊరికే రామాయణాలు పెట్టుకుంటే బాగుంటుందా సార్?
మధ్యలో 10 మంది వస్తారు.
ఉన్నీలేనా, ఏమైతుంది ఇంత జరిగినాక ఏముంది?
వద్దు సార్ ఊరికే.
చిత్తూరు జిల్లా గంగవరం మండలం రెండుగుంట్ల గ్రామ సర్వే నెంబర్ 358/1. అందులో ఈ చెల్లమ్మ పేరుతో 3 ఎకరాల 54 సెంట్ల భూమి ఉంది. ఆమెకు నలుగురు కూతుర్లు, వాళ్ళ భర్త కూడా ఇటీవల చనిపోయినాడు, ఆమె కూడా ఇటీవల చనిపోయింది. ఆ చెల్లమ్మ పేరిట ఉన్న ఆస్తి వాళ్ళ కూతుర్లకు వచ్చే అవకాశం ఉంది. దీనిపైన ఆ భూమిని వాళ్ళు అమ్మకానికి పెట్టాలని చెప్పేసి దానికి ఉన్న లైట్ లిటిగేషన్ ఆధారంగా వాళ్ళు ఈ లాయర్ అడ్వకేట్ గోవర్ధన్ రెడ్డిని మరియు రెడ్డప్పను అప్రోచ్ అయినారు. మరియు తర్వాత ఆ యొక్క ప్రాబ్లమును వాళ్ళు లిటిగేషన్ సాల్వ్ చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న సందర్భంలో ఈ గోవర్ధన్ రెడ్డికి మరియు ఈ కంప్లైంట్ పార్టీ ప్రమీల, చెల్లమ్మ కూతురు ప్రమీలకు మధ్యన సరిగా ఫైనాన్స్ కుదరనందున వాళ్ళు వేరే పార్టీని అప్రోచ్ అయినారు. వేరే పార్టీ అంటే అక్కడ దిలీప్ కుమార్, సంతోష్ కుమార్ రెడ్డి వాళ్ళను అప్రోచ్ అయినారు. వాళ్ళు కూడా దాన్ని వాళ్ళ చిన్న చిన్న సమస్యలు సాల్వ్ చేసేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న సందర్భంలో వాళ్ళు ఈ కంప్లైంట్ పార్టీ వాళ్ళు మూడో పార్టీని అప్రోచ్ చేసి అక్కడ దాన్ని అమ్మకానికి పెట్టాలనుకుని వాళ్ళు అనుకున్నారు. ఆ సందర్భంలో ఈ మొదటి పార్టీ ఈ గోవర్ధన్ రెడ్డి మరియు రెండో పార్టీ అయిన దిలీప్ కుమార్ అండ్ సంతోష్ రెడ్డి వాళ్ళు మాకు అమ్మకానికి అగ్రిమెంట్ చేస్తామని చెప్పి చేయకుండా పోయినామని చెప్పేసి వాళ్ళు ఫోర్జరీ సంతకాలతో ఒక ఫేక్ అగ్రిమెంట్స్లో రెండింటిని తయారు చేశారు. ఒకటి గోవర్ధన్ రెడ్డి ఒకటి, మరియు దిలీప్ కుమార్ సంతోష్ రెడ్డి కలిసి ఇంకోటి అగ్రిమెంట్ తయారు చేసేసి అందులో కంప్లైంట్ పార్టీ సంతకాలు ఫోర్జరీలు చేసేసి కోర్టులో ఫైల్ చేసినారు. ఈ విషయం పైన వాళ్ళు కోర్టులో వాళ్ళు నోటీసులు వచ్చితే వాళ్ళు కంప్లైంట్ పార్టీ వాళ్ళు దాన్ని ఆశ్చర్యపోయేసి మా సంతకాలు ఫోర్జరీ చేసినారని చెప్పేసి వాళ్ళు ఈ మన గోవర్ధన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళను అడగడం జరిగింది. దానిపైన అక్కడ వాళ్ళు కోర్టు పరిధిలో ఉంది, కోర్టులో చూసుకుంటాము, మాకు తెలియకుండా మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారో, మమ్మల్ని మోసం చేసినారని చెప్పేసి కంప్లైంట్ ముద్దాయి పార్టీ వాళ్ళు కంప్లైంట్ పార్టీకి ఎదురు తిరిగినారు. ఈ విషయం పైన వాళ్ళు ఇంకా వాళ్ళు నలుగురు కలిసి మా ప్రాపర్టీని మాకు కాకుండా చేశారని చెప్పేసి వాళ్ళు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయేసి వాళ్ళు ఆత్మహత్య ప్రయత్నం చేసుకోవాలని కూడా అనుకున్నారు. ఈ విషయం తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ ద్వారా అప్రోచ్ అయ్యేసి వాళ్ళని పోలీస్ స్టేషన్కి పిలిపించేసి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా మేము ఆ ఇరు పార్టీలపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఈ కేసులో ఈ ముద్దాయిలను తొందరలోనే వాళ్ళపైన ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ చేసి తొందరలోనే అరెస్ట్ చేస్తాము. ఈ ఒరిజినల్ డాక్యుమెంట్ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మేము కోర్టు అనుమతి తీసుకొని వాటిని ల్యాబ్ పంపించేసి ల్యాబ్లో ఒకవేళ ఫోర్జరీ సంతకాలను ప్రూవ్ అయితే అప్పుడు కేసును ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాము. బట్ ఫోర్జరీ అవునా కాదనేది మేము ఆ డాక్యుమెంట్ను ల్యాబ్ పంపించేసిన తర్వాత తెలుస్తుంది. అంతవరకు ఇది ఓన్లీ అభియోగం మాత్రమే. అది పంపించిన తర్వాత ప్రూవ్ అయిన తర్వాత వాళ్ళు నిజంగా నేరం చేసినారా లేదనేది తెలుస్తుంది.
సార్, ఎంతమంది ముద్దాయిలు సార్ దీంట్లో? వాళ్ళ పేర్లు?
ఈ కేసులో మొత్తము 6 మంది ముద్దాయిలు, అంటే 2 పార్టీలుగా ఉన్నారు. 6 మంది ముద్దాయిలు. దీనిలో డాక్యుమెంట్ రైటర్ కూడా దాంట్లో కుట్రలో భాగంగా కలిసినాడని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళే కాకుండా ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వారిపైన కూడా మేము కఠినంగా చర్యలు తీసుకుంటాము. ఫోర్జరీ అనేది చాలా నేరము, ఎవరు కూడా ఇటువంటి ఆస్తులు చేయకూడదు. చేస్తే చాలా కఠినమైన శిక్షలు కూడా అనుభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి మా వినపం ఏమంటే ఫోర్జరీ అనేది ఇప్పటికి కూడా నేరమే. వాళ్ళు ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు లీగల్గా సివిల్ కోర్టు ద్వారా పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా ఫోర్జరీ సంతకాలు పెట్టేసి ఆస్తిని కాజేయాలని ప్రయత్నం చేస్తే మటుకు చట్టం ఒప్పుకోదు.